హలో అండి. నమస్తే. ఇది వచ్చేసి ఆగస్టు 1 నైట్ మేము షార్ట్‌లో పెట్టాను చూసారా? ఇది లాంగ్‌లో కూడా తీద్దామని జస్ట్ చిన్న క్లిప్పింగ్ తీసాము. నైట్ ఏం చేసామంటే డిన్నర్ అయిపోయిన తర్వాత వాకింగ్ కోసమని హన్వి, నేను, మా వారు ముగ్గురం కలిసి వెళ్తున్నాము. ఇది మొన్న అమెజాన్‌లో తీసుకున్నాము. ఈ షూ అనేది నేను ఇన్‌స్టాలోను, షార్ట్‌లో కూడా పెట్టాను ఈ షూ. అన్విది బ్లాక్, మా వారిది బ్లూ, నాది మధ్యలోది లైట్ పీచ్ కలర్ టైప్‌లో ఉంటుంది. పింక్ అనుకున్నాను ఫస్టు, కానీ పీచే. కొంచెం హెల్త్ బాగాలేదు, జలుబు చేసేసింది నాకు. ఇక్కడ షూ పాడవకుండా ఉండాలి అంటే ఫుట్ కూడా అంటే పాదం కూడా మంచిగా ఉండాలి అనుకుంటే కంపల్సరీ సాక్స్‌లు వేసుకోవాలని చెప్పారు ఆయన. ఎలాగో నా లేడీస్ సాక్స్‌లు నేను ఎప్పుడో తీసుకున్నాను లాంగ్ బ్యాక్. నేను ఇంకా ట్రాక్ ప్యాంట్ వేసేసుకుని నార్మల్ టాప్ వేసేసుకున్నాను అనమాట. మా వారిది నాది చూపించు, నాది చూపించు అంటున్నారు. అన్వీది అయితే అసలు వీడియోలోకి రాదు, ఇష్టమైతేనే వస్తుంది కానీ లేదంటే నార్మల్గా రాదు. ఇంకా మరుసటి రోజు వచ్చేసాను. ఇంకా ఆ నైట్ వాకింగ్కి వెళ్ళిపోయి ఇంకా గిన్నెలన్నీ కడిగేసాను. ఇంకా అసలు ఏమీ ఎక్కడ ఎక్కడ వదిలేసాను అనమాట, ఇంకేం తెలియదు. నిన్న నైట్ పప్పు చేశాను కదా, ఆ పప్పుని పప్పుచారు చేసేద్దాం మార్నింగ్ టైంలో అని చింతపండు నానబెట్టేస్తున్నాను అనమాట. ఇది మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ నేను లంచ్ చేసే వరకు ఉంటుంది ఈ వ్లాగ్ అనేది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్ వస్తాయి, మిక్స్డ్ వ్లాగ్స్ అనమాట ఇవన్నీ. బ్యూటీ కూడా నేను చెప్తాను. తర్వాత అన్నీ క్లీన్ చేసేసి గిన్నెల స్టాండ్లో వేసేసాను. రాత్రి అన్నం చాలా మిగిలిపోయిందనమాట, వీళ్ళు ఎక్కువ తినలేదు, నేను పోహా చేసుకున్నాను కదా. ఇడ్లీ వేద్దాం అనుకుంటే ఆయన అన్నారు లేదు పులిహోర చేసే నిమ్మకాయలు ఉంటే కొంచెం తాలింపు పెట్టేసి అన్నారు. ఇంకా తాలింపు పెట్టడానికి కడాయి కూడా అక్కడ పెట్టేసుకున్నాను. ఇలా పప్పుచారు మరుగుతున్నాయి అనమాట, చూపిస్తున్నాను. మళ్ళీ మూత తీయడానికి నాకు క్లాత్ దొరకలేదు. ఈలోపు ఆ అన్నం కూడా అయిపోయింది. అన్వి బేబీకి క్యారేజ్ కట్టేయాలి కదా, ఇంకా అన్నం అయిపోయింది. వేడి నీళ్ళు పెట్టుకున్నాం అనమాట. అంటే క్లైమేట్కి నాకు ఎందుకనో బాగాలేదు. ఆయన అంటున్నారు ఒక్క రోజు ఒక్క పూటకే వాకింగ్కే నీకు ఒళ్ళు పులిసిపోయినట్టుంది అన్నారు. ఏమోనండి, అంత సెన్సిటివ్ ఏం కాదు మేబీ. ఇక్కడ వచ్చేసి నేను బ్రౌన్ రైస్ పెట్టుకుంటున్నాను అనమాట. ఈ చిన్న గ్లాసు నాకు సరిపోతాయి. నానబెట్టుకుంటున్నాను. ఒక 4 అవర్స్ నానాలి కదా, అలా నానబెట్టుకుంటున్నాను. లాంగ్ బ్యాక్ ఎప్పుడో నేను న్యూట్రిషన్ యూస్ చేసినప్పుడు తినేదాన్ని బ్రౌన్ రైస్, మధ్యలో ఇంకా అసలు తినలేదు. వెయిట్ పుట్టాను కూడా అయిపోయాను, ఒక 10 కేజెస్. 60 ఉండాల్సింది 70, 75 ఉండిపోయానులేండి. ఇంకా డాబర్ ఇది ఉంటుంది కదా, చమన్త్రాస ఏదో సమ్, మా వారు తాగుతారు. కొంచెం గొంతు బాగాలేదంటే నువ్వు కూడా తాగన్నారు. ఇంకా నీళ్ళు మరిగిపోతున్నాయి కదా, నేను అన్నాను నేను వీడియో తీస్తాను, మీరు కొంచెం కలుపుతూ ఉండండి అని చెప్పాను. డైలీ రొటీన్ ఇదేనండి మా వారు తాగేది. నేను అప్పుడప్పుడు టేస్ట్ చేస్తానమాట. అది కొంచెం లైట్గా తీసేసుకుని అక్కడ ఉల్లిపాయను పచ్చిమిర్చి ఎందుకంటే తాలింపు వెయ్యాలి కదా అన్నాన్ని, అందుకని అది కోసి అట్టు పెట్టేశాను అనమాట. ఈలోపు తేనె కూడా బయట తీసుకొస్తాము, అంత ఏమీ ఒరిజినల్ కాదు, బట్ ఏదో అలా అలా మేనేజ్ చేసేస్తున్నాము. ఇంకా తీసేసుకున్న తర్వాత ఇంకా అక్కడ ఆ షాప్లో తీసుకోవద్దని చెప్పారు. అక్కడ జీడిపప్పులు అవన్నీ ఏమీ బాగోట్లేదంట, ఇంకా సరే రెండోసారి తీసుకోలేండి అని చెప్పాను. ఈలోపు ఇద్దరికి వేడి నీళ్ళు కప్పుల్లో పోస్తారు. ఈ కప్పులు కూడా డీమార్ట్లో తీసుకున్నానండి, మీకు తెలిసే ఉంటుంది, చాలాసార్లు చూసే ఉంటారు, అందుకే నేను చెప్పట్లేదు కప్పుల గురించి. ఇద్దరికి కలిపేసిన తర్వాత ఇంకా తాగేసాము. ఇంకా అన్వి బేబీకి క్యారేజ్ కట్టేసి అన్వి బేబీ రెడీ అయిపోయి వచ్చిన తర్వాత జడలేయటం అన్నీ అయిపోయిన తర్వాత ఆయన కూడా రెడీ అయిపోతారు ఆఫీస్కి వెళ్ళటానికి. ఇద్దరు ఒకేసారి వెళ్ళిపోతారు. అన్వి బేబీకి మాత్రం ఈరోజు కాదు, ఫస్ట్ తారీఖు నుంచి ఎక్స్ట్రా క్లాసెస్ జరుగుతున్నాయి. 10th class కాబట్టి 8 to 9, sorry 8 to 6:30 వరకు అనమాట. అంటే ఇంటికి వచ్చేసరికి ఇంకో 10 మినిట్స్ ఎక్స్ట్రా అయిపోతుంది. ఆయన వచ్చిన తర్వాత అది కూడా అన్వి బేబీ రెడీ అయిపోయింది. ఆయన డ్యూటీకి 6 కల్లా వచ్చేస్తారు. ఇంకా నేను పప్పుచారు అయిపోయింది కదా, ఇంకా అన్వి అంది, నేను అసలు పప్పుచారు ఏదైనా పులుసు కూరలు అంటే అన్వి అన్నమే తింటుందండి ఆ రోజున, టిఫిన్ కానీ ఏమీ చేయదు. ఆయనకి మాత్రం తాలింపు పెట్టేశాను. నా ఫుడ్ వేరే ఉంటుందిలేండి, అది నేను చెప్తాను తర్వాత. ఇంకా అన్వికి మాత్రం అన్నం పెట్టేశాను. తన వరకే ఒక హాఫ్ అన్నం ఏమో క్యారేజ్లో, హాఫ్ అన్నం ఏమో తినేస్తుంది అనమాట. కొంచెం అన్నమే తింటుందండి. ఇంకా ఆయనకి మాత్రం తాలింపు పెట్టిన రైస్ మాత్రం పెట్టేస్తాను. ఎందుకు ఈరోజు ఆయన ఆఫీస్ షూ వేసుకోకుండా నార్మల్గా వాకింగ్ షూ వేసేసుకున్నారు. నేను ఆఫీస్ షూ వేసుకుంటారేమోనని పాపదీను తంది అక్కడ పెట్టేశాను. ఇద్దరికి సాక్స్లు అందించేస్తాను. నేను ఈలోపు అన్వికి క్యారేజ్ కట్టేసాను అనమాట. అది కొంచెం చూసారా, 2 బాటిల్స్ పెట్టేసుకుంటుంది. ఆల్రెడీ 2 బాటిల్స్ తాగుద్ది వెళ్ళేటప్పటికి. మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఆ 2 బాటిల్స్ అనమాట. పప్పుచారేమో నార్మల్గా మనకి పచ్చడి సీసాలు వస్తాయి కదా, దాంట్లో పెట్టేస్తాను. టప్పర్వేర్ టైపు బాటిల్స్ చాలా వెతికానండి, చాలా ట్రై చేశాను, అన్నీ ఊడిపోతున్నాయి. ఇంకెక్కడి నుంచి కారిడార్లా ఉంటుంది, మెయిన్ రోడ్డు పక్కనే అనమాట ఇది మాది. భీమిలికి వెళ్ళే రోడ్డు, అన్విది భీమిలి బీచ్ రోడ్ అనమాట స్కూల్ వచ్చేసి. మా వారు డైలీ తీసుకుని వెళ్తారు. నేను ఈవినింగ్ 5:30కి అయితే నేను తీసుకుని వస్తాను. బట్ 10th class కాబట్టి ఎక్స్ట్రా క్లాసెస్ కూడా ఉన్నాయి అని చెప్పారు. ఇక ఆగస్ట్ 1 నుంచి 6:30 గంట. ఇంకా మా వారు తీసుకొచ్చి మా వారు తీసుకెళ్తారన్నట్టుగా హ్యాపీగా ఫీల్ అయిపోయాను నేనైతే. ఇంత డల్గా మాట్లాడుతున్నానంటే ముక్కులు పట్టేసినాయి అండి, చెవులు కూడా ఏమి వినిపించట్లేదు. ఇంకా వాళ్ళకి డైలీ ఇదే రొటీన్ అండి. 7:45కి వెళ్ళిపోతారు, ఇద్దరికి బాయ్ చెప్పేస్తాను.
ఒకసారి వెనక్కి తిరిగి చెప్తారు, ఒకసారి నార్మల్గానే అక్కడి నుంచే అరిచేస్తారు బాయ్ అనేసి. <laughs> ఇంకా నేను వచ్చేస్తాను. ఇక్కడ ఒక పోర్షన్ ఉంది, ఫస్ట్ పోర్షను, తర్వాత సెకండ్ పోర్షన్ వీళ్ళది, థర్డ్ పోర్షన్ ఆ చివర మాదన్నమాట. అంటే రోడ్డుకి ముందుండం మేము. ఇవి వచ్చేసి 9 ఫ్లాట్స్, ఫ్లాట్స్ కాదండి 9 పోర్షన్స్ అనమాట. ఇండివిజువల్ హౌసే, అపార్ట్మెంట్ కాదు. మీకు టైం చూపిస్తాను చూడండి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇల్లంతా సర్దుకురావడానికి, నాకు వెళ్ళి వెంటనే సర్దేస్తే పనే ఉండదని నిదానంగా చేసుకుంటూ ఉంటాను అనమాట. మీకు కనిపించిందా లేదో టైము. అదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము, ఇదేమో డైనింగ్ హాలు, కానీ ఏం చేయము అక్కడ. కిచెను, హాల్, అంతేనండి హౌస్. <laughs> హోమ్ టూర్ అయిపోయింది కదా. తర్వాత పాలు వస్తాయి 7:30కి. కొంచెం పాలు వరకు తోడు పెట్టేస్తాను, కొంచెమేమో నేను టీ పెట్టుకోవడానికి అటు పెట్టుకుంటాను. నేను ఒక్కదాన్నే తాగుతాను మార్నింగ్ టైంలో టీ. దానికి సండే వస్తే ఆయన కూడా తాగుతారనమాట. వీళ్ళు లేదనుకుంటే కొంచెం టీ కట్టి పెట్టుకుని ఒక కప్పు కతమాయి తోడు పెట్టేస్తాను. నైట్ వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ పెరిగేసుకు తినేస్తారు కాబట్టి. అదిగోండి టీ కట్టి పెట్టేస్తారనమాట. పాలమ్మాయి ఆవు ఈనింది, వచ్చినాయమ్మ జున్ను పాలు అని చెప్పింది. కొంచెం పని చేసిన తర్వాత నేను బ్రౌన్ రైస్ ఉడకబెట్టేసుకున్నాను అన్నము. బ్రౌన్ రైస్తో రాత్రి చేశాను కదా, మీకు చూపించాను షార్ట్ కట్, అదే షార్ట్లో గోరుచిక్కుడుకాయ కర్రీ అనమాట. ఆ గోరుచిక్కుడుకాయ కర్రీతో కొంచెం పప్పుచారు వేసుకుని తినేసాను. అసలు యాక్చువల్గా అయితే వేరే కూర వండుకుంటానండి నేను సపరేట్గా, కానీ అసలు మెయిన్ నాకు అస్సలు హెల్త్ బాగాలేదు, ఎందుకని మరి సడన్గా. అంతేనండి. Thank you.